మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నాన్ కరప్టెడ్ ఆ ఆస్పెక్ట్లో ఒప్పుకోవాలి.
అవును. అది హ్మ్.
రెండవది ఏంటంటే అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే రాజకీయం నీచ రాజకీయం చేసే అలవాటు తక్కువ ఉన్నట్టు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఆల్టర్నేటివ్ అందరికి కావాలి కాబట్టి మనం కూడా ఆ విషయంలో అతన్ని సమర్థిస్తాం.
హ్మ్. అవును.
మాట నిలకడ ఉందా అంటే వాలంటీర్లకి గురించి ఎన్ని మాటలు మాట్లాడాడు, తర్వాత పదివేలు నేనే ఇప్పిస్తానన్నాడు మళ్ళీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏం లేదు.
అవును.
ఇంకొకటి ఏంటంటే సినిమా ఆయన ఒకటి ఫస్ట్లో ఆయన సినిమాలు వదిలేద్దాం అనుకున్నాడు.
హ్మ్. అవును.
కాకపోతే సినిమాలు వదిలేస్తే రాజకీయాల్లో కూడా పనికిరారు.
హ్మ్.
సినిమా యాక్టర్లు సినిమానే పెట్టుబడి పెట్టుగా వస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామ ఇంకొకటి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, రాజకీయ నాయకులు సినిమాల్లోకి వెళ్ళలేరు కానీ సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులు కాగలరు.
హ్మ్. అవును.
కానీ సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలు దెబ్బతింటాయి.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు దగ్గర నుంచి మీరు ఎవరినైనా అబ్జర్వ్ చేయండి,
కానీ రాజకీయ నాయకులు చాలా మంది అంటే ప్రొడ్యూసర్‌లు గాను ఇలా ఉంటారు.
ప్రొడ్యూసర్లు అది వేరు. నేను అనేది గ్లామర్ బేస్డ్ మీదన.
ఫైనాన్షియర్స్ గాను. అవును. యాక్టర్ గారు.
ఎన్టీ రామారావు అంటే మహానటుడు, తర్వాత బ్రహ్మర్షి విశ్వామిత్ర ఫెయిల్ అయిందే, అంత మహాన సీఎంగా ఉండి సక్సెస్ కాగలిగాడా ఆయన?
అవును. హ్మ్. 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 సీఎంగా ఉండి. అవును. హ్మ్.
థియేటర్లన్నీ కావాలంటే రాసిచ్చేస్తారే, కాలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి మొన్న ఏమైంది, సినిమా ఆశించింది వచ్చిందా బేసిక్గా?
అవును. హ్మ్. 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 అవును.
ఇంకొకటి ఏమవుతుందంటే కృష్ణ కృష్ణంరాజు వీళ్ళని చూసాం.
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాల్లోకి వచ్చాక సినిమా అనేటటువంటిది ఓ రకంగా చెప్పాలంటే గుప్పెట మూసిన అందం లాంటిది.
హ్మ్. హ్మ్.
ఒక ఆడపిల్ల అయినా హీరోయిన్ అయినా సరే రోజు జనాలకు మామూలుగా కనబడుతుంది అనుకోండి, మేకప్ లేకుండా నాలుగు రోజులు పోయాక ఎవరు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలో సినిమా యాక్టర్లను కూడా అలాగ చూస్తాం మనం, వాళ్ళని రేర్గా చూస్తాం.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలు ఎంత సక్సెస్ అయినాయి, తర్వాత తీశారు కదా, ఏం సక్సెస్ అవుతున్నాయి బేసిక్గా?
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
చిర ఈయనకి అదే సమస్య ఎదురవుతుంది ఇప్పుడు.
హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఆ సినిమా ఇప్పుడు అంత గ్లా చాటుగా ఉండేటటువంటి హీరోలే ఫెయిల్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవర్గా జనానికి కనబడేటప్పుడు ఇంకోటి ఈ రాజకీయ ఇప్పుడు చిన్న సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇదివరకటి రోజుల్లో పవన్ కళ్యాణ్ని హీరోగా చూసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ అభిమానులు ఉంటారు, జ తెలుగుదేశంలోనూ ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఉంటారు. హ్మ్. అన్ని పార్టీల్లో ఉంటారు. హ్మ్.
వాడు పార్టీతో సంబంధంగా చూడ్డు, సినిమా యాక్టర్గా హీరోగా చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు సినిమా దీంట్లోకి వచ్చారో అప్పటి నుంచి, అంటే అంతకుముందేంటి అన్ని వర్గాల నుంచి అభిమానులు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడైతే నువ్వు ఈ రాజకీయం బిగించేసి అవతలను తిట్టడం బిగించేయక తప్పదు, రాజకీయాల్లోకి వచ్చి నువ్వు నెగిటివ్ అవుతావు.
తప్పదు. అవును. హ్మ్.
ఇప్పుడు కృష్ణ కాంగ్రెస్లో ఉండి తెలుగుదేశానికి వ్యతిరేకం, అప్పటిదాకా తెలుగుదేశం ఓటర్ పోయినట్టు కమ్మ సామాజిక వర్గం అభిమాని కూడా పోయినట్టే కదా మ్యాక్సిమం.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఒక వర్గ అభిమానులు దూరం అవుతారు.
ఆటోమేటిక్‌గా. హ్మ్. హ్మ్.
కృష్ణంరాజుది అంతే.
హ్మ్.
అట్లాగే ఈయనకైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు, వాళ్ళకి వ్యతిరేకమే ఇతను.
హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ తెలుగుదేశం వాళ్ళు ఫస్ట్ తమ దైవాంశ సంభూతుడిగా చూసేది బాలకృష్ణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతని పేరేంటి జూనియర్ ఏంటి అని తిట్టుకుని ఉంటూ అయినా సరే మనవడని చూసేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అదే పవన్ కళ్యాణ్ని మళ్ళీ మనవడని చూడరు అందరూ, ఓ టెన్ పర్సెంట్ ఉంటారేమో.
హ్మ్. అవును.
నైంటీ పర్సెంట్ అంటే మనం ఒకటి అలవాటు చేసేసాం మన మెదళ్లల్లో, అది అలవాటు చేసేసాం.
హ్మ్. అవును.
ఈ దరిద్రపు కార్పొరేట్ ఎడ్యుకేషను, తర్వాత ఈ కుల ఎడ్యుకేషన్, ఏది కాలేజీల్లో కులపు పిచ్చలు పెంచిన తర్వాతన ఆ వయసే కదా యుక్త వయసులో మనకి ఈ పిచ్చలు బిగించేశారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈ పిచ్చలు బిగించేశాకనే కదా అమెరికాకి పోయి కూడా కులాల వారీగా ర్యాలీలును హీరోల వారీగా ర్యాలీలు చేసుకునే దరిద్రం పట్టింది.
అవును. హ్మ్.
అది పట్టిన తర్వాత ఇక బాగా అద్భుతమైతే తప్పించి చూడరు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆయన తాపత్రయాన్ని ఆయనకు వదిలేయడం బెటరు.
హ్మ్.
సినిమాలు తీయొద్దు అని చెప్పడం దండగ నన్ను అడిగితే.
హ్మ్.
ఆయన తీసేని సినిమాల వల్ల రాష్ట్రానికి నష్టం వచ్చేది లేదు, రాష్ట్రానికి ఆదాయం కోల్పోయేదేం లేదు.
కానీ అంటే ప్రజలు ఆహ్, రెండు పడవల మీద ప్రయాణం ఒక రకంగా సినిమా అని ఇది. కానీ ఏదో ఒక భవిష్యత్తులో సక్సెస్ అవ్వలేకపోతున్నారు. రాజకీయ భవిష్యత్తు గాని, సినిమా భవి ఆల్రెడీ సినిమా భవిష్యత్తు సక్సెస్ అయ్యి ఇక్కడికొచ్చారు.
రెండు సక్సెస్ అయినట్టే,
వచ్చారు. కానీ ఇప్పుడు ఫెయిల్యూర్ చూడాల్సొస్తుందా?
రెండు సక్సెస్ అయినట్టే అనుకుంటా పోలే. ఇప్పుడు సినిమా హీరోలు సినిమాలు ఫెయిల్ అవుతాయండి, హీరో ఏం ఫెయిల్ అవ్వడు.
హ్మ్. హ్మ్. హ్మ్.